kusumahara kusumahara kusumahara. Sri kusumaharaనాథుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. పత్రావళి సభ్యులందరికీ నా నమస్సులు. నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు పాగల్హర్నాథ్ పత్రావళిలో 4లో 1లో 75వ లేఖలోని వాక్యానికి వివరణ. ఈ వాక్యంలోకి మనం వెళ్లే ముందు మన హరప్రభు ఈ వాక్యంలో విషయాన్ని మనకు ఏ రకంగా తెలియజెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు అనంటే, ఇక్కడ పాపభారం గురించి చెప్తున్నారు. అయితే ప్రభువు దీనికి ముందు ఇక్కడ ఏమంటున్నారంటే, నేను నిజంగా ఎవరినో ఏమై ఉన్నానో నా ఒక్కనికే తెలుసు అనేసని అంటున్నారు. అంటే జనరల్గా ఈ లేఖ భూతనాథ్ ముఖోపాధ్యాయ గారికి మన ప్రభువు రాశారు. అయితే ఇక్కడ ప్రభువు వారికి ఈ వాక్యాన్ని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, అప్పుడు కాలంలో వారందరూ కూడా ప్రభు దగ్గర ఏదో శక్తులున్నాయి, ఆ శక్తి నుంచి వీరందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల నుండి బయటపడచ్చు అన్న భావంతో ప్రభు వద్దకు అనేక రకాలుగా ఉత్తరాలు రాయడము, ఆ రకంగా ప్రభుతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడం అనేది జరుగుతూ వస్తున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. అయితే అక్కడ ప్రభు ఏమంటున్నారంటే, రెండు కళ్ళు గ్రుడ్డివే అయినా వాని దగ్గరకు ఒక కను గ్రుడ్డివాడు వచ్చి దారి చూపమని అడుగుతున్నాడు అనేసని చెప్తున్నారు. ప్రభు ఎవరినైనా ఎక్కడైనా ఇదే మాట అంటారు. ఎందుకంటే ప్రభు వచ్చిన పని పూర్తిగా ఆత్మ ఉన్నతి కోసం వచ్చారు, మనందరి ఆత్మోన్నతి కోసం వచ్చారు. ఇక్కడ మనందరము కూడా ప్రభువుని కోరుకునేది భౌతిక సంబంధమైనది కోరుకుంటూ ఉంటాము. అందుకనే ప్రభువు రెండు కళ్ళు గుడ్డివే అయిన వాడి దగ్గరికి ఒక కన్ను గుడ్డివాడు వచ్చి దారి చూపమని అడుగుతున్నాడు అనేసి అని కూడా ఇక్కడ ఆ భూతనాథ్ ముఖోపాధ్యాయ గారితో అంటున్నారు. మనం ఎప్పుడు కూడా ఈ సంసారం అనే ఈ భవసాగరంలో ఉంటున్నాం కాబట్టి, ఈ భవసాగరాన్ని మనకు ఈదేందుకు చేత కాదు కాబట్టి, ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని తీర్చేసేయమని చెప్పేసి అడుగుతూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ భూతనాథ్ ముఖోపాధ్యాయ గారు కూడా సంసారంలోకి ప్రవేశిస్తున్నారు. ఆ సంసార భయం అనేది ఆయనకి పట్టుకొనుంది. అందువల్ల ప్రభువుని ఆ సంసార భయము నుండి తాను ఎలా బయటపడాలో అర్థం కాక ప్రభువుకి విన్నవించుకున్నట్లుగా ఉంది. అందుకు ప్రభు వారికి ఈ ఒక్క వాక్యములో మొత్తం సారాన్ని ఇమిట్ చేసి అందజేసేశారు. ఇది వారికే కాదు, సంసార భయం అనేది అందరికీ ఉంది కాబట్టి ఈ వాక్యంలో ప్రభు మనకు ఏ విషయాన్ని దాంట్లో దాచిపెట్టి చెప్పారో దాన్ని మనం బయటకు తీసి దాన్ని పరిపూర్ణంగా మనసా వాచా కర్మణ గ్రహించగలగాలి. ఇక మరి వాక్యంలోకి వస్తే ఇక్కడ ఏమంటున్నారంటే, నేను కేవలం డబ్బు తీసుకుని మూటలు మోసే కూలివాడను మాత్రమే. నా నెత్తిపై పెట్టబడిన బరువు యొక్క గుణదోషాల పరిశీలన నా పని కాదు. అందువల్ల నా మీద బరువును పడవేసి మీరు నిశ్చింతగా ఉండవద్దు. వాటితో నాకే సంబంధం లేదు. ఎందుకంటే నా నెత్తిన మీరు ఏదైతే ఎత్తారో దాన్ని నేను మోసుకుంటూ వెళ్ళిపోవడం మాత్రమే నా పని. అందుకని నేను చెప్పేది ఏంటంటే, నా నెత్తికి బరువు ఎత్తు, కానీ దానితో పని అయిపోయిందని నిశ్చింతగా ఉండవాకు. నీ సంపద మీద కన్ను వేసి ఉంచుతూ మధ్య మధ్య నన్ను హెచ్చరిస్తూ ఉండు నాయనా అని మనకు ప్రభు చెప్తున్నారు, చెప్పారు. లేఖలో ఆ రకంగా మనకు తెలియచేశారు. మరి విషయానికొస్తే, నా నెత్తికి బరువు ఎత్తు అని అన్నారు. బరువు అంటే పాపభారం. ఆ పాపభారాన్ని ఎందుకు ఎత్తమంటున్నారు మన హరప్రభు? ఎత్తడము అనంటే ప్రభుని పాదపద్మముల వద్ద మనము ఉంచడము అని. మరి ఎందుకంటున్నారు అని ఫస్ట్ మనం ఆలోచిస్తే, అసలు ఈ మానవ జన్మ ద్వారా మనము ఇక్కడికి వచ్చాము, తీసుకొని వచ్చాము కదా. మరి మన ప్రభువు కూడా మనకు వచ్చారు ఇక్కడికి. ఎందుకోసం వచ్చారు? మనందరినీ ఆ గోలోకదారి నాకు తెలుసు నాయన, ఆ గోలోక దారి మీకు చెప్తాను, గోలోక దారి వెంబడి మీరు ప్రయాణం చేసి మీతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. అందుకోసం వచ్చారు. అంటే ఆ దారి తెలుసంట, మార్గం తెలుసంట. ఆ మార్గం వెంబడి ప్రయాణించేందుకు మనం సిద్ధపడాలి. ఓకే, ఇంకోటి ఏంటి? ప్రభువు ఆ గోలోకదారి అని చెప్పడం, గోలోకదారి తెలుసు అని చెప్పడంలో మనం కొంచెం బాగా గమనిస్తే, గోలోకము అని అంటే మనం ఏదో అని అనుకోవటం కాదండి. కేవలం గోలోకము అంటే ప్రేమ. అంటే ఆ ప్రేమని పొందేందుకు కావలసిన అర్హత ఏదైతే ఉందో ఆ అర్హతను సంపాదించుకునేందుకు కావలసిన యోగ్యతను మనము ఇక్కడ సంపాదించుకోవాలి ముందుగా. ఆ యోగ్యత ఎట్లా వస్తుంది? కేవలం ఇప్పుడు ప్రభువు ఇక్కడ ఈ వాక్యం ద్వారా చెప్తున్న విషయాన్ని మనం గ్రహిస్తే అప్పుడు ఆ యోగ్యత కోసం మనము ప్రయత్నం చేసే దానిలో భాగమే నామయోగము. యోగం ఉంటేనే కదండి యోగ్యత వస్తుంది. ఆ యోగాన్ని మనం ఇక్కడ పొందాలి. మొట్టమొదట యోగం కావాలి. యోగం వచ్చిందంటే యోగ్యత వచ్చినట్లు. నెక్స్ట్ ఆ యోగ్యత ద్వారా నెక్స్ట్ ప్రేమకు అర్హత కోసం మనం ప్రయత్నించే మెట్టు ఎక్కుతాము. ఇవన్నీ వరుసగా మెట్లు. కాబట్టి మొదటి మెట్టు ఏంటి? యోగ్యతను. ఏ యోగ్యతను? ప్రేమను సంపాదించుకునేందుకు కావలసిన అర్హతను సంపాదించుకునేందుకు కావలసిన యోగ్యతను అది మనం పొందాలి. అది పొందాలి అని అంటే యోగం కావాలి. యోగం అంటే ఏంటి? కలయిక. మనం దేంతో కలవాలి? మన పరమాత్మ యొక్క నామంతో మన మనసు కలవాలి. అంటే ఆ నామంతో అనుసంధానమైపోవాలి మన మనసు. అప్పుడే మనకి ఎన్ని వస్తాయి. ఇవన్నీ ఎందుకు అవసరము అని అంటే మనం వచ్చిందే తిరిగి మరలా మన ప్రభుని పాదపద్మముల వద్దకు తిరిగి వెళ్ళేందుకు. కానీ ఆ విషయం మనం మర్చిపోతున్నాము. మర్చిపోయేసి ఇలా ఎన్నో జన్మ పరంపరల నుండి రావడం పోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అనంటే ఈ సంసారమే మనం శాశ్వతం అనుకుంటున్నాం, ఎప్పుడూ చెప్పుకునేదే అనుకుంటున్నాము. మరలా తిరిగి కొత్తగా సంసారంలోకి రాగానే మరలా భయానికి లోనవుతున్నాము. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే కేవలం మన కర్మఫలాలే. మన కర్మఫలాల్ని మనం అనుభవించేందుకు మనం సిద్ధంగా ఉండం, భయపడిపోతూ ఉంటాము. అవి ఏమొస్తాయో, మనం తెచ్చుకున్న కర్మఫలాలు ఎప్పుడు ఏదొస్తుందో మనకు తెలియదు కదా. ఈరోజు హాయిగా గడిచింది అని అనుకుంటాం, మరునాడు మళ్ళీ ఉదయం లేవగానే మరలా మనకు మన ప్రారబ్ధం ద్వారా ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. మరి ఇలా ఆ సమస్యలతో సతమతమైపోతూ ఈ సంసారాన్ని ఈదలేక భయపడిపోతూ ఉంటాం. కాబట్టి ప్రభువు మనకు ఒక చక్కటి భరోసా ఇస్తున్నారు. నాయనా, కనీసం ఇన్ని జన్మలు ఇలా రావడం పోవడం అనేది చేస్తూనే ఉన్నావు, ఇక మీదటైనా ఇక ఇక్కడికి రాకుండా ఉండేందుకు, అంటే రాకుండా అంటే వస్తాము, కానీ ఎలా వస్తాము? కర్మ వీరులుగా తయారై వెళ్ళగలిగితే ప్రభుని ఆంతరంగికులుగానో పార్షదులుగానో రావాలని ప్రభుని ఆశ. ఆ విధంగా తిరిగి మనం వచ్చేందుకు మనము ఇక్కడ ఎలా సిద్ధపడాలి అననంటే, మొట్టమొదట ఈ సంసారములో మనం ఉన్నప్పుడు ఈ సంసారంలోని మన కర్మఫలాలను మనము ఈదడానికి కావలసిన శక్తి మనకు మనం సంపాదించుకునేంత వరకు మన తండ్రి మనకు చక్కటి భరోసా ఇస్తున్నారు. ఏమంటున్నారు? నా నెత్తికి బరువెత్తు, కానీ దానితో పని అయిపోయిందని నిశ్చింతగా ఉండకు. సరిపోయిందా? అంటే పాపభారాన్ని మోస్తాను అని చెప్తున్నారు ప్రభు. కానీ ఎప్పటి వరకు మోస్తారు?
నీలో నీ కర్మల పట్ల ఒక అవగాహన శక్తి వచ్చేంత వరకు మోస్తారు. మరి ఈ మాదిరి మనకు భరోసా ఇచ్చేది ఎక్కడ దొరుకుతుంది? నిజంగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. మా శేషగిరి మాస్టర్ చెప్తూ ఉంటారు, అసలు భగవద్గీతలో మనకి ఇలా చెప్తారా అనేసని. అది మనము మనసా వాచా కర్మణ మనం ఆలోచించగలిగితే మనకు కూడా అర్థమవుతుంది, నిజమే, ఎక్కడా లేదు, ఇంత చక్కటి భరోసా ఇస్తున్నాడు మన ప్రభు. మరి మన ప్రభువుని మనం నమ్మాలి కదా. ఎప్పుడు నమ్ముతాము, ఎప్పుడు విశ్వసిస్తాము? నిజంగా పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం విశ్వసించి, నిజమే ఈ జన్మలోనే ఎంతో కొంత నేను ప్రభువు చెప్పిన మార్గంలోకి ప్రయాణం చేయగలగాలి. ఈ రకంగా చేయగలిగి ఆ జీవికి కావలసిన ఏదైతే కావాలో నామధనము, నామసంపద, ఆ నామసంపదను నేను సంపాదించుకొని ఆ జీవి వెంట తీసుకొని వెళ్ళగలిగితే, జీవునిగా నేను చేయవలసిన కర్తవ్యాన్ని సరిగా నిర్వహించగలిగితే నాకు చాలు అనే భావన వచ్చినప్పుడు ప్రభుని మాటని విశ్వసిస్తాము. నిజంగా ఆ గోలోక ప్రేమ కావాలి అననంటే, గోలోక ప్రేమ వచ్చింది అనంటే ఇంకా జీవి ప్రభుని పాదపద్మముల వద్దకు చేరినట్లే. అటువంటి ప్రేమ మనకు కావాలి అననంటే ప్రేమకు కావాల్సిన నమ్రత, మరొకటి తనకు తాను అల్పుణ్ణి అనే భావము, ఈ రెండింటిని మనం పొందాలి. ఈ రెండు పొందాలి అని అంటే ఇప్పటి వరకు మన మనసు అనేక జన్మ పరంపరల నుండి మోసుకొస్తున్న ఈ వాసనల మూలంగా ఎన్నో ఈ మూడు గుణాలతో అలవడి ఉంది కాబట్టి సత్వరజోతమో గుణాలతో, వీటి మూలంగా ఈ మనసులో మంచి చెడు రెండూ కలిసిన భావనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ భావనల మూలంగానే మనకు కలిగిన కర్మఫలాల ద్వారా మనం ఆ కర్మలను అనుభవించేటప్పుడు మన యొక్క స్వభావాన్ని మనం ముందుగా ఆ కర్మల్లో పెట్టేసి అనుభవిస్తూ వస్తాము. తత్ఫలితంగా తిరిగి మరలా కొత్త కర్మలను యాడ్ చేసుకుంటూ వస్తుంటాము. మరి ఆ రకంగా మనకి ఇంకా మన బరువు అనేది పెరుగుతూనే ఉంటుంది కదా, ఇంకెప్పటికీ తగ్గదు. అందుకే నా నెత్తికి బరువెత్తు అనేసని చెప్పేశారు బాబా. ఎప్పుడైతే మన ప్రభుని పాదపద్మముల వద్ద మన పాపభారాలని ఉంచి ప్రభు చెప్పిన మార్గంలో ప్రయాణం చేసేందుకు మనము సిద్ధమయ్యి, మనము మొట్టమొదట ప్రభువు చెప్పిన మార్గంలో ప్రయాణంలో భాగంగా ఆ యోగం అనేది సంపాదించుకోవాలి అని అనుకుంటే నామయోగము, అప్పుడు ఆ నామంతో మనము మన మనసుని ఎలా అనుసంధానం చేసుకోవాలో అన్నది తెలుసుకుంటాము. ఆ తెలుసుకునే ప్రయత్నంలోనే లేఖాపఠనం ద్వారా మనకన్నీ కూడా మన ప్రభు మనకు బోధపరుస్తారు.
అందులో భాగంగానే మొట్టమొదట బరువెత్తమంటున్నారు. అందరితో పని అయిపోయిందని అనవాకు, ఎందుకంటే నేను కేవలం డబ్బు తీసుకొని మూటలు మోసే కూలివాడని గుర్తుపెట్టుకో అంటున్నారు. కాబట్టి ఆయనకు చెల్లించాల్సిన మూలధనం ఏంటి? నామధనము. నామధనాన్ని మనం చేయమని చెప్తున్నారు. అంటే ఇక్కడ కూడా చూడండి, ప్రభు మనకు ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా చెప్తున్నారో నామం చేయమని. నామం చెయ్యమని కాదండి, నామం ఎలా చెయ్యాలో చెప్తున్నారు ప్రతి వాక్యం ద్వారా మనకు. ఇక్కడ ఇప్పుడు ఏం చెప్పారు? నా నెత్తిన బరువెత్తి నామం చేయమంటున్నారు. ఆ మనసులో మనం భారాన్నంతా పెట్టుకొని మనం నామం చేస్తూ ఉంటే నామం మనకు పైన పైనే ఉంటుంది, లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ మనకు జరగాల్సింది మూలంలో మార్పు రావాలి. ఏ వాక్యం చూసినా మన ప్రభువు చెప్పేది ఆ మూలాన్నే చెప్తున్నారు. మన మూలంలో మనకు మార్పు వస్తే తప్ప, మనకు మారు మనసు మనం పొందితే తప్ప, అప్పుడు కానీ మన లోపల భావనలు మారి మనము ఆ చక్కటి భావనలతో నడవగలుగుతాము. లేదంటే ఇప్పటి వరకు మనము మన ఇంద్రియాలతో ఎలా నడపబడుతున్నామో అదే విధంగా అలానే ఉంటుంది. ఇంకప్పుడేమైంది? పాపభారం పెరుగుతూ ఉంటుంది. అందుకే పెరగకుండా ఉండేదానికే ప్రభువు చెప్తున్నారు మనకిట్లా. ఇందుకు ప్రభువుని మీద మనము ఉంచాలన్నా కూడా ప్రభువు మనకు దీనికి ముందు ఒక భరోసా ఇచ్చారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ప్రభువు వచ్చిన పని అనేసి. కానీ నిజంగా మనము ప్రభువుతో ఇదంతా కూడా ప్రభువుతో కలిసి ప్రయాణం చెయ్యాలి అని అంటే ప్రభు దానికి ముందు ఒక వాక్యం మనకు చెప్పారు, నాతో సంబంధ స్థాపన చేసుకోండి అని. మరి నిజమే కదా, ఇప్పుడు మన స్నేహితుడు మన శ్రేయస్ కోరి మనకు వచ్చి మనకు చెప్తాడు. మనకు అతనితో ముందు నుంచి పరిచయం ఉన్న వ్యక్తి అయితే మనం వినేస్తాము, వెంటనే అమలు పరుస్తాము. అదే అతను కొత్త వ్యక్తి అనుకోండి, అప్పుడు అతని గురించి మనము ఆరా తీసేందుకు ప్రయత్నం చేస్తాము. ఇతను ఎవరు, ఇతను ఎందుకు నా దగ్గరకు వచ్చి ఇంత నన్ను నా శ్రేయస్ కోరుతున్నానని చెప్తున్నాడు అని మనం ఆరా తీస్తాము. అప్పుడు మనకు ఎవరైనా ఆ వ్యక్తి గురించి చెప్పినప్పుడు దాని ద్వారా మనం నమ్మి వెళ్ళగలుగుతాము. అలా కాకుండా ప్రభువు మనకు చక్కటి భరోసా ఇచ్చేస్తున్నారు. మీరు మీ సంసారంలో మీ భౌతిక సంబంధమైన వాటి పరంగా 1-2 కోరికలు కోరుకోండి, నేను తీర్చగలనో లేదో నన్ను పరీక్షించుకోండి అని కూడా చెప్పారు. అవి తీరిన తర్వాత మనకింకా పూర్తిగా మనము మన కోరికలను పక్కన పెట్టేసి ప్రభుని విశ్వసించమని కోరారు. ఎందుకు? ప్రభువు ఈ కార్యం మీద మనకు వచ్చున్నారు. అందుకే మన బరువుని ఎత్తుకుంటాను అని చెప్పారు. మరి మన బరువుని ఎప్పుడు ఎత్తుకుంటారు? మనము మన బరువుని తీసి ఆయన మీద పెట్టినప్పుడు ఎత్తుకుంటారు. కాబట్టి మన మనసులోని భారాన్ని మనము తీసి ఆయన వద్ద ఉంచి వినమ్రంతో, పశ్చాత్తాప భావనతో, హృదయాంతరాళములో నుండి మన లోపల భావన ఆ విధంగా పశ్చాత్తాప భావన రాగలగాలి. ప్రభు, నీ పాదపద్మముల వద్ద ఉంచుతున్న ఈ భారాన్ని, ఈ కష్టాన్ని నేను తట్టుకోలేకున్నాను ప్రభు. ఈ కష్టాన్ని తట్టుకునే శక్తి వచ్చేంత వరకు నీ పాదాల వద్ద ఉంచుతున్నాను, నాకు నీవే దిక్కు అని మనం వేడుకున్నప్పుడు జనరల్గా ఏమైపోతుంది? అలా వేడుకొని మనమేమి ఊరకనే ఉండకుండా మనం ఏం చేస్తాము? ప్రభునామాన్ని స్మరిస్తూ ఉంటాము. ఆ ప్రభునామాన్ని స్మరించేటప్పుడు మనకు ప్రభువు ఇచ్చిన ఈ వాక్యం ద్వారా మనకు ఎలాంటి మార్పులు జరుగుతాయి అనేదే ప్రభు చెప్తున్నారు. నాయనా, నా పని అయిపోయింది అనేసి నువ్వు నిశ్చింతగా ఉండకు, నీ సంపద మీద కన్ను వేసి ఉంచుతూ మధ్య మధ్య నన్ను హెచ్చరిస్తూ ఉండు అన్నారు. ఇక్కడే అసలు విషయం మొత్తం దాగుంది. మనం మామూలుగా ప్రభుని వద్ద ఉంచేసి మన నామం ఎప్పుడైతే చేస్తూ ఉంటామో, నామం చేయగా చేయగా చేయగా, అంటే మన నామం చేసేటప్పుడు కూడా మన భావన ఎలా ఉంటుంది? నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు చూసుకుంటాడన్నాడు అన్న భావన మనం ఉంచుకొని ప్రభుని వద్ద ఉంచేసి భారాన్ని మనం నామం చేస్తూ ఉంటే కొంత మనం ఎంతవరకైతే ఆ భారాన్ని ఈదగలిగే శక్తి మనకు ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు మన ప్రభు మన భారాన్ని ఖచ్చితంగా మోస్తారు. మోయడం అంటే అందాక అప్పటి వరకు దాన్ని ఆపగలుగుతారు. అందుకే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ముందుగా ఒకటి గమనించాలి. కర్మలనేవి తుడిచివేయబడవు అని అన్నారు. అవి ఎవరికి వారు తెచ్చుకున్న కర్మల్ని అనుభవించి తీరాల్సిందే అన్నారు. మరి ఆ అనుభవించేటప్పుడు మనమా వివేకవంతులమా కాము, బుద్ధిమంతులమా కాము. అందుకనే ఆ అనుభవించేటప్పుడు కుయ్యో మర్రో అని అంటూ ఉంటాము. అందుకే ప్రభువు మనకి ఇంతటి భరోసా ఇస్తున్నారు. నాయనా, ముందు ఆ బరువు నాకెత్తు, నీకెందుకు అంత శ్రమ, నువ్వు వచ్చిన కర్తవ్యం పట్ల నువ్వు దృష్టి పెట్టు అనేసని చెప్తున్నారు. కాబట్టి ఆ కర్తవ్యం పట్ల మనం ఎప్పుడైతే మన నిజ కర్తవ్యం పట్ల మనం దృష్టిని నిలిపేందుకు దృష్టిని మనం పెట్టుతామో, నిలుపుతామో, అప్పుడు మనకేం జరుగుతుంది? నిదానంగా నామం చేయగా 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 మన లోపల ఒక అవగాహనా శక్తి రావడం అనేది జరుగుతుంది. అది మన ప్రభువే మనకు చేస్తారు ఆ రకంగా. మన ప్రభుని వద్ద మనం ఉంచిన భారం మీద, అంటే ఏదైతే కష్టం మనం అనుకున్నామో, మనకు కష్టమని అనుకోని ఆ కష్టాన్ని మన ప్రభుని వద్ద ఉంచున్నామో, ఆ కష్టానికి గల కారణం మనకు కనిపిస్తుంది. అరెరెరే, ఆ కష్టానికి గల కారణం ఎవరు? ఈ కష్టం నాకెందుకు వచ్చింది?
అని ఆలోచన వస్తుంది. నిజమే, నా పూర్వకర్మానుసారమన్నా వచ్చింది, లేదా నేను ఈ జన్మలోనే ముందు చేసిన పొరపాట్ల మూలంగా కలిగిన కష్టమా అన్న ఆ బేరీజు వేసుకోగలుగుతాడు. బేరీజు వేసుకోగలిగే శక్తి వస్తుంది మొదట్లో. ఆ తర్వాత ఆ కష్టాన్ని గుర్తిస్తాడు. నిజమే, ఆ కారణానికి కర్తని నేనే అనేసని కార్యకారణ సిద్ధాంతంలో భాగంగా ఆ కారణానికి కర్తని నేనే అని గుర్తిస్తాడు. గుర్తించడం ఫస్ట్ మొదలుపెట్టిన తర్వాత క్రమేపీ గమనికొస్తుంది. ఆ గమనిక ఎలా ఉంటుందంటే, ఆ గమనిక రావడానికే ప్రభు మనకి ఈ వాక్యం చెప్తున్నారు, నీ సంపద మీద కన్ను వేసి ఉంచు అని. గమనిక వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇప్పటి వరకు మనము లోపల మనం మోసిన ఆ ఏదైతే కష్టం ఉందో ఆ కష్టాన్నంతటిని ప్రభుని వద్ద ఉంచున్నాం కదా అని మనం ఏదైతే అనుకోనున్నామో ఆ కష్టానికి గల కారణం మనకి ఎప్పుడైతే కనిపించిందో వెంటనే ఆ గమనిక ద్వారా ఈ నామం చేయడం వల్ల, ఈ నామశక్తి వల్ల మన లోపల భావనల్లో మార్పులు వచ్చేస్తాయి. యద్భావం తద్భవతి అన్నారు కదా, ఏంటది ఏంటి అని మన లోలోపికి మనము వెళ్ళగలుగుతాము. ఇకప్పుడు ఒక్కసారిగా ఆ భావనలో మార్పు రావడము అనేది జరగగానే ఇక బరువు ఉండదు, ఏమీ ఉండదు, కర్మ ఉండదు, ఏమీ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా ఆ కర్మ మనల్ని ఏమీ చెయ్యలేదు, అంతగా పలచన పడిపోతుంది. ఎందుకు? మనలో కలిగిన జ్ఞానం మూలంగా. ఆటోమేటిక్గా అప్పుడు ప్రభు మనల్ని గమనించి, శభాష్, ఈ జీవుడు ఈ కర్మని ఈదగలుగుతాడు అని అనుకొని ఆ ఈదగలిగే శక్తి మనలో వచ్చిందని గ్రహించి మన భారాన్ని మనకు ఇచ్చివేస్తాడు. ఇచ్చివేసేటప్పుడే అది పలచనైనా అయిపోతుంది, లేదా మనకంతటి శక్తే ఉంది అని అనుకున్నప్పుడు అది అసలు మనం అనుభవించినట్టు కూడా మనం తెలియకుండానే దానిలో నుంచి బయటపడిపోగలుగుతాము. అందుకు మనము మధ్య మధ్యన ప్రభువుని హెచ్చరిస్తూ ఉండాలి అనేసి అని చెప్తున్నారు. ఎప్పుడు హెచ్చరిస్తాము మనము? ఈ కష్టం వచ్చింది, అరే రే ఈ కష్టానికి నాకు ఇది కదా, నిజమే ప్రభు చెప్తున్నారు కాబట్టి ఇక్కడ నేను దీంట్లో నుంచి బయటపడాలంటే ప్రభు వాక్యాన్ని నేను గుర్తుంచుకోవాలి. ప్రభు ఏం చెప్పారు? ఈ పృథ్వీ ఒక నాటకరంగం అన్నారు. మరి ఎందుకు నేను జీవిస్తున్నాను? జీవిస్తున్నాను కాబట్టి నాకు ఈ కష్టం అని అనిపిస్తూ ఉంది. ఇది కష్టం కాదు, ఇది నా పాత్రలో ఒక భాగం ఇది అనే స్ఫురణ వస్తుంది.
ఆ స్ఫురణ రావడమే ప్రభువుని మనం మధ్య మధ్యన హెచ్చరించడము అనేసని. అంటే ప్రభువుని మనం హెచ్చరించడం కాదక్కడ, ప్రభు వాక్యాన్ని మనము మనకు ఒక హెచ్చరికలాగా ప్రభువు చెప్పిన ఆ వాక్యాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవడం. అప్పుడు ఆటోమేటిక్గా మనము మన సంపద మీద కన్ను వేసే ఉంటాము. ఎందుకు? మన సంపద అంటే మన కష్టాలు, కర్మలు, వాటి మీద మనం కడు జాగ్రత్తతో వాటిని అనుభవించేందుకు సిద్ధపడతాము. ఆ రకంగా వివేకవంతులుగా తయారవుతాము. ఇక అప్పుడు మనలో ఆ ధీశక్తి అనేది రావడం అనేది మెల్లగా జరిగినప్పుడు క్రమేపీ ఆ కర్మ నుండి మనము ఆ రకంగా బయటపడి కర్మ వీరుడిగా తయారయ్యేందుకు మన ప్రభువు చెప్పిన ఈ వాక్య బోధ. కాబట్టి దీన్ని మనం ప్రతి ఒక్కరము గమనిస్తే మనకందరికీ కూడా అర్థమవుతుంది. జై kusumahara.